నమస్కారం. హైదరాబాదు చేరుకున్న అజ్ఞాతవాసి అజ్ఞాతవాసంలోకి పోయినట్లేనా? పాలక ప్రతిపక్షాలు రెండు చెరొక నూట యాభై సీట్లు గెలుచుకునే అవకాశం ఉండడంతో ఈ కొత్త పార్టీ గెలిచే అవకాశాలు లేనట్లేనా? ఈ కొత్త పార్టీ కార్యకర్తలు జన సైనికులు నైరాశ్యంలోకి పోయినట్లేనా అంటూ పాలక ప్రతిపక్షాలకు చెందిన కుల మీడియా నిత్యం ప్రచారం చేస్తూనే ఉన్నది. కుల మీడియాలోనే కాదు, సామాజిక మీడియాలో ఒక వాట్సాప్ చూడండి, ఒక ఫేస్బుక్ చూడండి, లేదా ఒక వెబ్సైట్లు చూడండి, లేదా యూట్యూబ్లు చూడండి, ఎందులో చూసిన ఇదే ప్రసారం. పాలక పార్టీలు మూడు అక్కడ ఉన్నాయి, రెండు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలే, రెండో వాటికి చేరుకున్న నూట యాభై ఎక్కడి నుంచి వచ్చేస్తే అర్థం కాదు. ఇది తప్పు అని ప్రసారం ఖండించరు. కానీ ఈ కొత్త పార్టీ ఓడిపోయినట్టేనా? కొత్త పార్టీ జెండా ఎత్తేసినట్టేనా? ఒక టీవీ ఛానల్ ఆన్ చేసి టీవీ పెట్టుకుందామంటే ఇదే ప్రసారం, ఏదన్నా పేపర్ కొనుక్కుని పేపర్ చూద్దామంటే ఇదే ప్రసారం, లేదా యూ ఏదైనా వెబ్సైట్లోకి వెళ్ళి చూద్దామంటే ఇదే ప్రసారం. ఎందుకంటే ఎందుకంటే అన్నీ వాళ్ళవే. ఫేస్బుక్లో ఏదన్నా ఇద్దరు మిత్రులు చాట్ చేసుకుందామంటే టక్కున వచ్చేస్తారు మధ్యలోకి పెట్టేసి మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. అరే ఆడ మనిషి పోలే, ఆడ ఆడవాళ్ళు కూడా అలా మాట్లాడుతుంటే స్థాయి దిగజారిపోయి మాట్లాడుతుంటే మనం ఏమన్నా అందామంటే మళ్ళీ మహిళలు అంటున్నారు. ఆ మహిళలు ఎన్ని దిగజారి మాట్లాడినా పర్లే, మూడు పెళ్ళిళ్ళు చేసుకుని సమాజాన్ని ఏమైనా దోషేసాడా? మూడు పెళ్ళిళ్ళు చేసుకుని ఎవరినన్నా ఏమన్నా జైలుకి వెళ్ళి వచ్చాడా? ఏదైనా లక్ష కోట్లు సంపాదించాడా? లేదా మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల ఐఏఎస్ ఆఫీసర్లు పక్షపాతం వచ్చి జైలుకి వెళ్ళారా? లేడీస్ కూడా ఇట్లా ఇది ఎంత మీ పార్టీకి సమర్థించుకోవడం తప్పులేదు, కానీ ఇలా కించపరిచే ప్రసారాలు చేయడం ఎంతవరకునే? మాట్లాడితే పవన్ కళ్యాణ్ కాపులు ఓట్లు వేసారా, లేదా దళితులు ఓట్లు వేసారా, లేదా బీసీలు ఓట్లు వేసారా? మాట్లాడితే కాపులు, దళితులు, బీసీలు. అసలు ఎందుకు మాట్లాడితే మీ ఛానల్లో మీ ప్రసారాల్లో మాట్లాడితే కాపులు, బీసీలు, దళితులు? చంద్రబాబు నాయుడు గారు కమ్మలు ఓట్లు వేసారా అని ప్రసారం చేయరు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు రెడ్లు ఓట్లు వేసారా అని ప్రసారం చేయరు, లేదా రెడ్లు కమ్మలు పవన్ కళ్యాణ్ ఓట్లు వేసారా అని ప్రసారం చేయరు. ఎక్కడ ఈ పదాలు రావు. ఈ రెండు కులాలు తప్పించి అన్ని కులాల పదాలు టీవీలో చర్చిస్తానే ఉంటారు. ఎందుకు ఈ సామాజిక వర్గాలు రెచ్చగొట్టడం? మాట్లాడితే కాపులు దాని కోటేశారా, లేదా కాపులు దీని కోటేశారా, లేదా దళితులు దాని కోటేశారా, దళితులు దీని కోటేశారా, బీసీలు దాని కోటేశారా, బీసీలు దీని కోటేశారా? ఎందుకు మీ సామాజిక వర్గాల్లో మీ ఛానల్స్లో చర్చలు ఎందుకు రావాలి? మాట్లాడితే సామాజిక వర్గాల మీదనే.
ఈ సామాజిక వర్గాల మీద మీకు అంత కసి ఏంటి, అంత కక్ష ఏంటి? పవన్ కళ్యాణ్ గాజువాకలో నెగ్గుతాడా, భీమవరాన్ని ఓడిపోతాడా? లేదా భీమవరాన్ని ఓడిపోతాడా, గాజువాకలో నెగ్గుతాడా? అంతేగాని ఈ అధికార పార్టీ రాయలసీమలో ఆ మూలన కాన్స్టిట్యున్సీలో నెగ్గుతాదా లేదా ప్రసారం చేయరు. లేదా ఈ ప్రతిపక్ష నాయకుడు అధినాయకుడు ఆ రాయలసీమలోని ఆ కాన్స్టిట్యున్సీలో నెగ్గుతాడా లేదా అని ప్రసారం చేయరు. ఎందుకంటే ఆ రెండు కాన్స్టిట్యున్సీలు ఆ రెండు పార్టీలు అధినాయకులకి రాసి ఇచ్చేసారు. మీరు నెగ్గేస్తారని మీరు డిసైడ్ చేసేసుకుంటారు, మీరు ప్రసారం చేయరు. నెగ్గకపోయినా కానీ మీ ప్రసారం వాళ్ళు నెగ్గేటట్టు చేస్తారు మీరు. వీళ్ళు ఇక్కడ నెగ్గినా కానీ లేదా ఎవడైనా నలుగురు ఓట్లు వేస్తారన్నా కానీ మీ ప్రసారం వల్ల భయపడి ఓట్లు వేయకూడదు. అదే మీ ప్రసార లక్ష్యం. ఎలక్షన్ ముందు ఇదే ప్రసారం, ఎలక్షన్ తర్వాత ఇదే ప్రసారం. ఎందుకు ఇది అణచవేత ప్రసారాలు చేయడం ఎంతవరకు మంచిది? ఆ సామాజిక వర్గాలు ఎంత అవమానంతో కుంగిపోతున్నాయి ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఈ పాలక పార్టీల వద్ద, గుమ్మాల వద్ద కాపలాగాస్తున్న ఈ అణగారిన వర్గాలు కులనాయకులు మిమ్మల్ని ప్రశ్నించలేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు అమ్ముడుపోయి ఉండొచ్చు. మీకు డబ్బాలు కొడుతున్న మీ కుల మీడియా ప్రశ్నించకపోవచ్చు. ఎందుకంటే మీరు పెట్టిన ఛానల్సే అవి, మీరు పెట్టిన మీడియానే అది, మిమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తాయి? సామధాన భేద దండోపాయాలతో లొంగపరుచుకున్న మేధావులు ప్రశ్నించలేకపోవచ్చు. గుప్పటిలో పెట్టుకున్న వ్యవస్థలు ప్రశ్నించలేకపోవచ్చు. గల్లీ రాజకీయాలు చేస్తున్న ఢిల్లీ పెద్దలు ప్రశ్నించలేకపోవచ్చు. కానీ ఈ తాడిత పీడిత బాధిత వర్గాల్లో ఉన్న యువతలో అసంతృప్తి, అణచవేతల్లో అసంతృప్తి రగులుతూనే ఉంది. మీ అణచవేత ప్రసారాల్లోంచి, మీ అణచవేతలలోంచి వాళ్ళలోని నిత్యం ఆ అసంతృప్తి అనేది, ఆ ఉద్యమాగ్ని అనేది దావాలంలా వాళ్ళ హృదయాంతరాల్లో పెరుగుతూనే ఉంది. రంగా శరీరం నుంచి కారిన రక్తపు చుక్కలు తనకు కావాల్సిన వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు. కానీ ఆ రక్తపు చుక్కలు చూసిన రంగా అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేరనేది గుర్తుంచుకోండి. అన్న తమ్ముల్లా మెలుగుతున్న దళితుల మధ్య మాల మాదిగులనే చిచ్చు పెట్టి మీరు సంతోషిస్తుండొచ్చు. కానీ ఆ చిచ్చు వల్ల ఎంత నష్టపోతున్నారో ఆ సామాజిక వర్గంలోంచి వస్తున్న యువత నేడు గ్రహిస్తుందనే విషయాన్ని మీరు గుర్తించుకోండి. దాసరి నారాయణరావు పెట్టిన పార్టీని రెండు రోజుల్లోనే మూసేపించామని మీరు సంతోషిస్తుండొచ్చు. కానీ ఆ సామాజిక వర్గాలకు చెందిన అణగారిన వర్గాల యువత దాన్ని గ్రహిస్తున్నదని గుర్తించుకోండి.
చిరంజీవి పార్టీని సంవత్సరం లోపల మూసేపించామని మీరు సంతోషిస్తుండొచ్చు, లేదా చిరంజీవి పార్టీ పతనం అయిపోయినా కానీ మౌనం వహిస్తున్న చిరంజీవి మాట్లాడకపోవచ్చు. కానీ చిరంజీవి పార్టీ పతనమైపోయిందే అని ఆ అణగారిన వర్గాలలోంచి పుడుతున్న ఉద్యమాగ్ని మాత్రం దావాలోలా వాళ్ళ హృదయాలను దహిస్తూనే ఉన్నదని గ్రహించండి. నేడు పవన్ కళ్యాణ్ పార్టీని మీ అండదండలతో ఉన్న మీ మీడియా అణచివేస్తుండొచ్చు, మీ దగ్గరున్న నోట్ల కట్టలు అణచివేస్తుండొచ్చు, లేదా మీకు ఒత్తాసు పలుకుతున్న మీ నాయకులు అణచివేస్తుండొచ్చు. కానీ ఏ సామాజిక వర్గాలు ఆ పవన్ కళ్యాణ్ పార్టీని ఓన్ చేసుకుంటున్నాయో ఆ సామాజిక వర్గాల్లో ఆ సామాజిక వర్గాల్లో ఉన్న యువతలో ఆ ఉద్యమాగ్ని రగులుతూనే ఉన్నదని గుర్తించుకోండి. మీరు ఇలా మీ ప్రచారాల్లోని, మీ ప్రసంగాల్లోని మీ సా ఈ పార్టీలను, ఈ అణగారిన వర్గాల నుంచి వచ్చిన పార్టీలు మీరు అణచివేస్తున్నంత కొద్దీ వాళ్ళలోని ఆ ఉద్యమాగ్ని రగులుతూనే ఉంటుంది. మొన్న రంగా అయి ఉండొచ్చు, నిన్న మరొక ఉద్యమ నాయకుడు అయి ఉండొచ్చు, నిన్న చిరంజీవి అయి ఉండొచ్చు, లేదా ఈరోజు పవన్ కళ్యాణ్ అయి ఉండొచ్చు, లేదా అణగారిన వర్గాల వివిధ కులాల నాయకులు మీరు అణిచివేసి ఉండొచ్చు. కానీ ఉద్యమాన్ని, ఉద్యమాగ్నిని, వాళ్ళలోని అసంతృప్తిని మీరు అణచివేయలేరు. ఎంతవరకు అంటే నాలుగు సీట్లు రావాల్సిన మీకు యాభై ఒక్క సీట్లు ఇచ్చుకున్నంత వరకు, ఐదు సీట్లు రావాల్సిన మరొక సామాజిక వర్గానికి నలభై మూడు సీట్లు ఇచ్చు ఇచ్చుకున్నంత వరకు సీఎంలు, స్పీకర్లు, మంత్రులు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఈ కార్పొరేషన్ చైర్మన్లు, కాంట్రాక్ట్లు అన్నీ మీకు సంబంధించిన వాళ్ళకే మీరు ఇచ్చుకున్నంత వరకు ఈ అణగారిన వర్గాల్లో ఆ ఉద్యమాగ్ని రగులుతూనే ఉంటుంది. మీ ప్రసారాల్లో అణచివేసినంత మాత్రాన ఆ ఉద్యమాగ్ని ఆరిపోతుందని గ్రహించి మీరు అనుకోకండి, అది మీ పొరపాటే అవుతుంది. మీరు నిత్యం ఈ కించపరిచే ప్రసారాలు ఈ అణగారిన వర్గాలని కించపరుస్తూ, వాళ్ళు అభిమానిస్తున్న పార్టీలను కించపరుస్తూ, వాళ్ళని మానసికంగా కృంగదీసేస్తూ చేస్తున్న ప్రసారాల వల్ల వాళ్ళ ఉద్యమాగ్ని రగులుతూనే ఉంటుంది, మీ మీద అసంతృప్తి పెరుగుతూనే ఉంటుంది అనే విషయాన్ని గ్రహించండి. మీరు అనుకుంటున్నారు ఈ నలభై రోజులు కృంగదీసేస్తే రేపు పొద్దున్న ఈ అణగారిన వర్గాలకు చెందిన పార్టీకి చెందిన వారు కౌంటింగ్ కూడా వెళ్లకుండా చేద్దామని మీ ప్రసారాల్లో అంతరార్థం అయి ఉండొచ్చు. కానీ మీ మీది అది తప్పు అని ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మీరు అణచివేసే కొద్ది ఆ యువతలో ఉద్యమాగ్ని రగులుతూనే ఉంటుంది, అది వాళ్ళ హృదయాల్లో దావాలోలా దహించేస్తూనే ఉంటుంది. అది ఏదో ఒక రోజున బయట పడాలి, బయట పడి తీరాలి. అది ఆ యువతలోని ఈ తాడిత పీడిత బాధిత వర్గాల యువతలో ఆ ఉద్యమాగ్ని బయట పడిన రోజున మీ అధికారానికి మీ కోటలకు బీటలు వారొచ్చు, గుర్తించుకోండి. ఏంటి మీ ప్రసారాల అంతరార్థం? ఒక అధికార పార్టీ, ప్రతిపక్షం, ఈ రెండు పార్టీలు రెండు కుటుంబాలు తప్పించి మూడో వ్యక్తి పార్టీ పెట్టకూడదా? మూడో వ్యక్తి నెగ్గకూడదా? మూడో వ్యక్తి మీతో సమానంగా అసెంబ్లీలో కూర్చోకూడదా? ఒకవేళ ఎవడైనా నెగ్గితే మీ వెనకాల అనుచరుల కింద అయితే మీరు ఒప్పుకుంటారు. మీకు అనుచరులుగా కాకుండా మూడో ప్రత్యామ్నాయంగా వస్తే ఇలాగే కించపరుస్తూ ఉంటారా? ఒక పత్వా జారీ చేసేయండి, మా ఇద్దరం తప్పించి ఎవడో పార్టీ పెట్టకూడదు, ఎవరన్నా వస్తే మాకు అనుచరుల కింద మా చెప్పుల కింద ఉండాల్సిందే, మీరు ఎవడు ఉంటాను కుదరదని పెట్టి చెప్పండి. నచ్చితే ఉంటారు, నచ్చకపోతే పక్క రాష్ట్రంలోకి ఎక్కడికో చోట పోతారు. ఇది ఎక్కడ గొడవ? ఒక ఛానల్ ఆన్ చేద్దామంటే ఇదే గొడవ. కాపులు దాని కోటేశారా, బీసీలు దీని కోటేశారా, ఎస్సీలు దాని కోటేశారా? టీవీ ఆన్ చేస్తే ఈ కాపులు బీసీలు ఎస్సీలు తప్పించి మరొక ప్రకటన ఉండదు. అసలు మరొక చర్చ ఉంటుందా మీలోని? పవన్ కళ్యాణ్ కాపు, మందకృష్ణ మాదిగ మాదిగ, కృష్ణయ్య బీసీ, అంతేగాని చంద్రబాబు నాయుడు కమ్మ, జగన్మోహన్ రెడ్డి రెడ్డి అని ప్రసారం ఎక్కడా చేయరు మీరు. ఇచ్చేతంటే వాళ్ళు దేవతా స్వరూపులు వాళ్ళు, మిగిలిన వాళ్ళంతా బానిసలు. పాలకులకు, పాలక పార్టీలకు సమర్థిస్తున్న మేధావి మిత్రులారా ఒకసారి ఆలోచించండి. జర్నలిస్టు సోదరులారా, మీరు చేస్తున్న ప్రసంగాలు కానీ మీరు చేస్తున్న ప్రసారాలు కానీ న్యాయసమ్మతమా? ఒకసారి ఆలోచించండి. మన ప్రశ్నించే వ్యవస్థలు ఈ రోజున రాకపోవచ్చు, కానీ మీ గుండెల మీద చెయ్యబట్టుకుని మీ అంతరాత్మ సాక్షిగా మీ ఆత్మ ప్రబోధాన్ని ప్రశ్నించుకుని ఒకసారి ఆలోచించండి. చేసేయండి ఒక పత్వా జారీ చేసిండి, ఎవడు పార్టీ పెట్టకూడదని. మీ ఇద్దరు పనిచేసుకోండి, చెరుకో పది రూపాయలు చెరుకో పది సంవత్సరాల అధికారం ఎందుకు ఎన్నికలు ఇవన్నీ పదిహేను వేలు కోట్లు, పదివేల కోట్లు, ఇరవై వేలు కోట్లు ఖర్చు పెట్టడం. ఇంచేపు మీరు ఎవరో ఎవడో ఈవీఎం పట్టుకుపోతే మీ ఇద్దరు పార్టీలు జరిగిన అన్యాయమే టీవీలో చర్చ ఉంటుంది. మిగిలిన పార్టీ వాళ్ళు కొట్టేసినా కనిపించకపోయినా ఏం చేసినా టీవీలో చర్చ రాదు, ప్రసారం రాదు. మీ రెండు పార్టీలకు సంబంధించిన వ్యక్తులకి ఏదన్నా జరిగిపోతే బ్రహ్మాండం బద్దలైపోయిందని ప్రసారాలు వచ్చేస్తుంటాయి. ఈ రోజు ఎక్కడో చూసే ఒక ఆమె ఏదో ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, మీ రాజకీయాల్లో అధికారం రావడం కోసం నా శీలాన్ని కూడా మీరు శంకిస్తున్నారు, నన్ను అక్రమంగా నన్ను అవమానిస్తున్నారు, యూట్యూబ్లో అప్లోడ్ చేశానని చెప్తే ఈ మీడియా వాళ్ళు ఏమంటారంటే, అలా వేసిన ప్రశ్న, పవన్ కళ్యాణ్ మీద మీకు ఏమన్నా అనుమానంగా ఉందా, పవన్ కళ్యాణ్ చేసి చేయించి ఉండొచ్చా అంటే ఆమె అంతకే చెప్తుంది పాప, అటువంటి పెద్ద వ్యక్తి ఇలాంటి నీచమైన పనులు చేస్తారంటుంటే అబ్బే వీళ్ళు వినరుగా, వీళ్ళకి కావాల్సింది పవన్ కళ్యాణ్ మీద బురద వేయడం కావాలి, బురద ఎత్తే వెంటనే live twenty four hours live, వాడికి మళ్ళీ సకల సౌకర్యాలు, లాడ్జింగ్ బోర్జింగ్ అంతా అదే వాడు విమర్శించే వాళ్ళకి.
పవన్ కళ్యాణ్ అనుచరులు ఏమైనా చేయించారనుకుంటున్నారా మీరు? ఏ అధికార పార్టీ చేయించిందా, ప్రతిపక్షం చేయించిందా? అడగరు వీళ్ళు. ఈ బానిసలే చేపించారు ఈ పనులన్నీ. బానిసల మీదే వీళ్ళ కక్ష. మళ్ళీ అడిగే వాళ్ళు ఎవరో ఈ తాడిత పీడిత బాధిత వర్గాలకు చెందిన వాళ్ళు ఉంటారు. అది మన దౌర్భాగ్యం. ఎందుకంటే మళ్ళీ లెగితే అదే ఛానల్ చూస్తాంగా మనం, మళ్ళీ అదే పేపర్ చదువుతాంగా, మళ్ళీ అదే వెబ్సైట్ చూస్తాంగా, మనకు ఆల్టర్నేటివ్ లేదు. అండి పాలక వర్గాలారా, పాలక వర్గాలు సమర్థిస్తున్న కుల మీడియా అధిపతుల్లారా, కుల మీడియాధీశుల్లారా, జర్నలిస్టు సోదరులారా, మేధావుల్లారా, పాలకులను సమర్థిస్తున్న తాడిత పీడిత బాధిత వర్గాలు చెందిన కుల నాయకుల్లారా ఒకసారి ఆలోచించండి. కొన్ని వర్గాలను ఇలా కించపరుస్తూ ఆ పార్టీ ఎత్తేస్తారా ఎత్తేస్తారా అలా కించపరిస్తే ఆ పార్టీని సమర్థిస్తున్న వాళ్ళు ఎంత ఆత్మక్షోభకు గురవుతున్నారో ఒకసారి ఆలోచించండి. కానీ మీరు కించపరిచే కొద్ది ఉద్యమాల్ని అణిచేద్దాము, ఆ ఉద్యమకారుల్ని అణిచేద్దాము, లేదా మనకి వ్యతిరేకంగా రాకుండా పోతారని మీరు అనుకుంటున్నారేమో. కానీ మీరు చేసే ప్రతి అణచివేత వాళ్ళ మనసుకి గాయం గాయాలు తగులుతున్నాయి. మీరు చే కించపరిచే ప్రతి ప్రకటన కూడా ఆ గాయాల మీద కా పుండు కా పుండు మీద కారం చల్లినట్లు చల్లుతున్నారు మీరు. దాని ద్వారా అలా హృదయాంతరాల్లో రగులుతున్న ఉద్యమాగ్ని దావాలోలా దహించేస్తుంది వాళ్ళ హృదయాలు అనేది గుర్తించుకోండి. అది సమాజానికి మంచిది కాదు, అలా రెచ్చగొట్టడం మంచిది కాదు. సమాజంలోని అన్ని వర్గాలు సమానంగా అనుభవించాలి, అప్పుడే సమాజంలో శాంతి భద్రతలు ఉంటాయి. అని చేస్తే అని చేస్తుంటే ఏది సూర్యుడిని మేఘాలు వచ్చి సూర్యుడిని సూర్యకాంతిని ఆపుతాం అనుకోవడం అది అమాయకత్వం అనిపించుకుంటుంది. ఎంతకాలం ఆపితే మేఘాలు సూర్యకాంతిని? మీరు అంతే. కానీ మీ అణచివేత ప్రసారాలు, మీ అణచివేత ప్రసంగాలు ఇలా ఇలాగే జరిగితే ఈ తాడిత పీడిత బాధిత వర్గాల్లో ఉద్యమాగ్ని రగిలి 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 దవాలోలా బయటకు వస్తుంది ఏదో ఒక రోజున. ఆ వచ్చిన రోజున మనల్ని సమర్థించే నాయకులు కానీ, మనల్ని సమర్థించే కుల మీడియా కానీ, మనల్ని సమర్థించే వ్యవస్థలు కానీ, మనల్ని సమర్థించే గల్లీ రాజకీయాలు చేస్తున్న ఢిల్లీ పెద్దలు కానీ మనల్ని కాపాడలేకపోవచ్చు. మన అధికారాన్ని చేజారిపోతున్న మన అధికారాన్ని అడ్డుకోలేకపోవచ్చు. ఎందుకంటే నీరు పల్ల మెరుగు నిజము దేవుడేరుగు అన్నారు. ఎప్పటికన్నా రాజ్యాధికారము మార్పు చెందాల్సిందే. ఆ మార్పు కోసం ఆ అణగారిన వర్గాల్లోంచి దహించి వేస్తున్న ఉద్యమాగ్నిని ఆపడం మీ తరం నా తరం ఎవరి తరం కాదు. గ్రహించి మీలో పరివర్తన వస్తే సమాజానికి మంచిదని ఆశిస్తూ జై హింద్.